హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఒక్క బంగాళదుంప ఉన్నప్పుడు ఇంట్లోనే కప్పు గోధుమ పిండితో ఇలా కానీ చేసుకున్నారంటే సపరేట్గా కర్రీ కూడా చేసే పని లేదు. ఇంట్లో అందరు ఇష్టంగా తినేస్తారు, ఎటువంటి మంచింగ్ కూడా అవసరం లేదు. ఇంకా కావాలి అనుకుంటే పెరుగులో కొంచెం సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇక రెసిపీ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్క బంగాళదుంప అని చెప్పాను కదా, ఆ బంగాళదుంపనైతే మీడియం సైజు తీసుకున్నాను. దీన్ని అయితే ఉడికించుకున్నాను. పైన తొక్క మొత్తం తీసేసుకొని పక్కనైతే ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపని బాగా చల్లారిపోవాలి. మొత్తం చల్లారిపోయి నీరంతా ఇంకిపోయిన తర్వాత చూపించిన విధంగా ఇలా తురుముకోవాలి. బంగాళదుంప మొత్తాన్ని కూడా మీ దగ్గర ఎలాంటి తురిమేది లేదనుకోండి, మ్యాష్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేనైతే తురుముకునేది ఉంది కాబట్టి ఇది మొత్తం కూడా మంచిగా అయితే తురుముకుంటున్నాను. ఇలా బంగాళదుంప అనేది మొత్తం పూర్తిగా ఉడికిపోయిన తర్వాత వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉంచుకోండి. లేదంటే వాటర్గా ఉందనుకోండి మనం స్టఫింగ్ చేసినప్పుడు బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా తురిమిన బంగాళదుంపని పక్కనైతే ఉంచేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాణీ అయితే పెట్టుకొని దాంట్లోని ఆ కడాయిలోని ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు ఈ రెసిపీ చేసుకోవడానికి. ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హీట్ అవ్వగానే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి ఫ్లేవర్ కోసం అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన అయితే పోవాలి. ఇలా కాస్త పచ్చివాసన పోయే వరకు కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కూడా ఫ్రై చేసేస్తున్నాను. ఇలా బాగా ఫ్రై అయితే చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఆ తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ అయితే సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కల్ని కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేగనవసరం లేదు, లైట్గా మగ్గితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఆనియన్స్ కాస్త మగ్గుతున్నాయి కదా, ఒక రెండు మూడు నిమిషాలు అలానే సాట్ చేశారనుకోండి, ఆనియన్ అనేది మంచిగా మగ్గుతుంది, మెత్తబడిపోతుంది అనమాట. మరి ఎక్కువ మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అలా రామవసరం లేదు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ బాగా కలిసేలా కలుపుకొని తురుముకున్నటువంటి బంగాళదుంపనైతే వేసేసుకోవాలి. ఈ బంగాళదుంప మొత్తాన్ని వేసేసుకొని ఈ బంగాళదుంపలోని ఈ తాలింపు అంతా ఆయిల్ అంతా బాగా పట్టేలాగా అయితే కలుపుకొని ఒక నిమిషం పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా కూడా సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ బంగాళదుంపని ఉడికించాం కాబట్టి ఏదన్నా ఎక్సెస్ వాటర్ ఏదన్నా ఉంటే ఆ వాటర్ మొత్తం పోవటానికి మాత్రమే మనం ఇక్కడ తాలింపు అయితే వేసాము, అంతే తప్ప మనం ఇంకా దీన్ని ఎక్కువ ఫ్రై అయితే చేయనవసరం లేదనమాట. ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకున్నాం అనుకోండి, దీంట్లో వాటర్ ఏమన్నా ఉందనుకోండి ఆ చెమ్మంతా ఇంకిపోతుంది, బంగాళదుంప మాత్రమే ఉంటుంది. చక్కగా చేతికి అంటకుండా ఆయిల్ అయితే ఉంటుంది. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపునైతే వేసుకున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది చూసి వేసుకోండి, మనం తీసుకుంది ఒక బంగాళదుంపే కాబట్టి మరి ఎక్కువైపోయినా పర్వ ఎక్కువైపోయింది అనుకోండి అస్సలు తినలేము. పైన ఆల్రెడీ మనకి చపాతీలో ఉంటుంది కాబట్టి బ్యాటర్లోని తక్కువ వేసుకోండి ముందే. ఆ తర్వాత ఇక్కడ చికెన్ మసాలా ఒక్క టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాను. అసలు టేస్ట్ అనేది ఇక్కడే ఉందండి ఈ చికెన్ మసాలాని.
ఎటువంటి మసాలాలు వేయ అవసరం లేదు, ఈ ఒక్క పొడి వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర చికెన్ మసాలా లేదనుకోండి, అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటే సరిపోతుందండి. ధనియాలు, గరం మసాలా పొడి అన్నీ కలిపి, జీలకర్ర పొడి అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకున్నాను. ఎక్కువ ఘాటు కూడా అవసరం లేదండి, ఎందుకంటే చికెన్ మసాలాలో ఆల్రెడీ మసాలా ఉంది కాబట్టి ఇక్కడ ఘాటు అవసరం లేదు కాబట్టి చాలా తక్కువ వేసుకున్నాను. పెప్పర్ అన్నీ కలిసే ఉంటాయి దాంట్లోని. సో ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఆమ్చూర్ పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. నాకు ఇక్కడ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఆమ్చూర్ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచేయండి. ఇది చల్లారేలోపు పిండి అయితే కలుపుకుందాము. ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకొని రుచికి సరిపడే ఉప్పునైతే వేసుకొని దీంట్లోని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగైతే బాగా తలుపుకోవాలండి. మరి ఎక్కువ వాటర్ పోసుకోకండి, అలానే మరీ గట్టిగా కలుపుకున్నారా కూడా రాదనమాట. చూపించిన విధంగా వాటర్ అయితే వేసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలాగైతే కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని అయితే కలుపుకున్నాను, చూస్తున్నారు కదా. ఇలా బాగా కలిపేసుకొని ముద్దలాగా తడిపేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చామనుకోండి, పి పిండి అనేది మంచిగా నాని చపాతీలు అనేది మంచిగా అయితే వస్తాయండి, విరిగిపోకుండా. ఈ విధంగా నానిపోయిన తర్వాత మళ్ళీ ముద్దనైతే తీసుకొని ఒకసారి బాగా మద్దం చేసుకుంటూ కలుపుకొని మీరు ఎన్ని అయితే చేసుకోవాలనుకుంటున్నారో అన్ని బాల్స్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ మా ఇంట్లో మేము ముగ్గురం కాబట్టి త్రీ మూడింటికి సరిపడా అయితే నేను చేస్తున్నాను అనమాట. అంటే ఆరు బాల్స్ అయితే చేసుకుంటున్నాను. ఆరు చేసుకుంటే నాకు సరిపోతాయి అనమాట. ఈ విధంగా బాల్స్ అన్నిటినీ చేసేసుకొని ఇలా బాగా కలుపుకోవటం వల్ల ఈ చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి, నోట్లో మెల్ట్ అయిపోతాయి అనమాట. అంత సాఫ్ట్గా రావాలంటే పిండి అనేది మనం మంచిగా అయితే కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా చపాతీ ముద్దలన్నింటినీ కూడా రౌండ్ బాల్స్ లాగా అయితే ముందు చేసేసుకున్నాను. ఇలా బాల్స్గా చేసుకున్న తర్వాత ఒక బాల్ని అయితే తీసుకొని చూపిస్తాను. కా ఇక్కడ పొడిపిండి అయితే వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే పొడిపిండితోనే తడుపుకుంటున్నాను అనమాట ఈ చపాతీ పిండిని. ఇలా బాగా ఒత్తేసుకొని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా అయితే చేసుకోవాలి. మరీ పలచగా చేసేసారనుకోండి లోపల స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. అదే మందంగా చేశారనుకోండి తినేటప్పుడు అసలు బాగోదనమాట. ఈ విధంగా చపాతీలాగా మనం నార్మల్గా ఇంట్లో ఎలా ఒత్తుకుంటామో అలా చపాతీలాగా అయితే ఒత్తుకోవాలన్నమాట. నేను చపాతీ మొత్తం ఒత్తేసుకున్న తర్వాత చూపిస్తాను. ఇలానే అన్నిటిని అయితే చేశాను. ఈ మందంగా ఉంటే సరిపోతుంది, మనం ఇంట్లో చేసుకున్నట్లే ఉంటుందండి. వీటిని అయితే రౌండ్గా అయితే కట్ చేసుకోవాలన్నమాట. వీటిని రౌండ్గా కట్ చేసుకోవడం కోసం ఏదన్నా ఒక ఇది మూత అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీ స్టఫింగ్ ఉంది కదా, దాంట్లోని లైట్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేదనుకోండి, ఇలా ఈ టైంలో ఇప్పుడు నిమ్మరసం పిండుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ ఆమ్చూర్ పౌడర్ వేసాను కాబట్టి నిమ్మరసం అయితే వేయలేదు. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. లాస్ట్లో వేసుకోండి కొత్తిమీర, టేస్ట్ చాలా బాగుంటుంది. ఏదైనా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా అయితే స్టఫింగ్ అయితే చేసుకోండి. మీకు ఎంత చపాతీ కావాలో ఆ సైజులో అయితే చేసుకొని దాన్ని తగినట్టుగా స్టఫింగ్ అయితే పెట్టుకోండి. మరీ ఎక్కువ పెట్టుకున్నా బాగోదండి. సరిపడా అయితే పెట్టుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా ఈ చపాతీ మొత్తాన్ని కూడా చక్కగా ఈ కర్రీ చూసారా ఎంత సాఫ్ట్గా ఉండిపోయిందో. ఇలా ఉండటం కోసమే మనమైతే చేసామన్నమాట. ఇలా బాగా మంచిగా అయితే గుండ్రంగా సర్దేసుకోవాలి. దీనిపైన ఇంకొక చపాతీ అయితే వేసుకోవాలండి. అందుకని మరి మందంగా లేకుండా మరి పలుచగా కాకుండా సరిపడైతే సర్దుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా పెట్టేసుకొని పైనుంచి కొద్దిగా వాటర్ అయితే తడుపుకోవాలి ఎడ్జెస్కి. ఈ ఎడ్జెస్ అనేది క్లోజ్ అవ్వాలి కాబట్టి ఈ కర్రీ పక్క నుంచి కూడా మొత్తం తడిపేసుకుంటున్నాను వాటర్తోని. చూస్తున్నారు కదా, ఇలా తడుపుకోవటం వలన ఈజీగా క్లోజ్ అయిపోతుంది అనమాట ఎడ్జెస్ మొత్తం కూడా. మరి లేదనుకోండి ఎడ్జెస్ ఊడిపోతాయి మనం ఫ్రై చేసేటప్పుడు చపాతీని. సో ఇలా చేసుకుంటే ఎన్ని చపాతీలు తిన్నా బోర్ కొట్టదండి. రోజు చపాతీ తినాలనుకునే వాళ్ళకి సపరేట్గా కర్రీ చేసే పని లేకుండా ఇలా చేసుకున్నారనుకోండి భలే ఉంటుంది. పైనుంచి ఇంకో చపాతీని కూడా వేసేసి ఇలా గట్టిగా ప్రెస్ చేయండి, ఎడ్జెస్ని చక్కగా క్లోజ్ అయిపోతాయి. ఇలా బాగా ప్రెస్ చేసిన తర్వాత ఒక మూత అయితే తీసుకోమని చెప్పాను కదా, ఆ మూత నేనైతే పెద్దది తీసుకున్నాను. నార్మల్ మనం ఇంట్లో చేసుకునే చపాతీ ఎట్లా ఉంటుందో అలా కట్ చేసుకోవాలి, అంత పెద్దదని చెప్పేసి ఇలా గట్టిగా ఒకసారి ప్రెస్ చేస్తే చక్కగా చపాతీ అనేది షేప్ వస్తుంది. ఆ తర్వాత చుట్టూ ఉన్న ఎక్సెస్ పిండిని అయితే తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎక్సెస్ పిండి మొత్తాన్ని తీసేసాను. ఇది మళ్ళీ చపాతీలాగా రోల్ చేసుకొని మరి ఇంకొన్ని అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా చపాతీ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ స్టఫింగ్ అనేది అస్సలు బయటికి రాదు, మనం సరిపడా మందంలో చేసుకున్నాం కాబట్టి. పరాటా చేసుకునే ఓపిక లేనప్పుడు స్టఫింగ్ బయటకు వస్తుంది అన్నప్పుడు కూడా ఇది ప్రిఫర్ చేసి చేసుకోవచ్చండి. ఓ పరాటా రుద్దటానికి ఓ ఎక్కువసేపు అయితే శ్రమ పడ అవసరం లేదు. ఇలా చేసుకున్నారనుకోండి అచ్చం పరాటాలాగే ఉంటుంది. దీని లోపల బంగాళదుంప స్టఫింగ్ మాత్రమే కాదు, ఎగ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగాను ఇప్పుడు మనం సమోసా తినాలనుకుంటున్నాం అనుకోండి, సమోసా స్టఫింగ్ కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. లోపల చీజ్ స్టఫింగ్, చికెన్ ఇట్లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. ఇలానే మిగతావన్నీ కూడా కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఎక్సెస్ పార్ట్ మొత్తాన్ని అయితే తీసేసాను. వీటిని మళ్ళీ రోల్ చేసుకొని మళ్ళీ చపాతీల కింద అయితే ఒత్తుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత మనకి ఏదన్నా అనిపిస్తే కనుక ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నిటిని కూడా చేసుకొని స్టవ్ పైన దోశ పైన అయితే పెట్టుకొని బాగా కొంచెం హీట్ అయితే చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేసుకున్నాను. మరి తవాకి అతుకుపోకుండా ఉండటం కోసం ఇలా ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత మనం రుద్ది పక్కన ఉంచుకున్నటువంటి ఈ పరాటా లేదా చపాతీ, మీరు ఏ పేరు పెట్టుకున్నా పర్వాలేదండి, దీన్ని అయితే తీసుకొని ఇలా పెనం పైన అయితే వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే దోరగా ఎర్రగా కాలుతుంది. అసలు చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది. చూడండి, నేను కాల్చి చూపిస్తాను. ఇలా పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ అయితే గ్రీస్ చేసుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ అయితే వేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా ఫ్లిప్ చేయండి. కిందంతా ఒక లేయర్ అయితే ఫామ్ అయిపోయింది కదా, ఆ వేడికి ఇంకొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేశాను. ఇలానే ఆయిల్ గ్రీస్ చేసుకొని మిగతావన్నీ కూడా కాల్చుకోవాలన్నమాట.
అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే పెరుగులో నంచుకొని తింటూ ఉంటే, లేదంటే ఆవకాయ పెరుగు కలిపి తింటూ ఉంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు పరాటా చేయడానికి అంత బాధపడనవసరం లేదు, అయ్యో స్టఫింగ్ బయటకు వచ్చేస్తుందని ఇబ్బంది పడనవసరం లేదు. ఫస్ట్ టైం చేసినా సరే ఈజీగా వచ్చేస్తుంది, అచ్చం పరాటా టేస్ట్లోనే. చపాతీ తినాలనుకుంటే చపాతీలాగా, పరాటా అయితే పరాటాలాగా భలే ఉంటుందండి. ఈ విధంగా అన్నిటినీ కూడా చక్కగా కాల్చుకోవాలి. చూస్తున్నారా, కొద్ది కొద్దిగా బంగారు రంగు అయితే వచ్చేస్తుంది. ఇలా లేత రంగు అయితే వస్తూ ఉంటుందండి. ఇలా మీకు ఎంత రంగులో కావాలంటే అంత రంగులో కాల్చుకుంటే ఈ చపాతీలు అనేది సూపర్గా అయితే వస్తాయన్నమాట. ఈ విధంగా రెండు పక్కల కూడా చూస్తున్నారా, రంగు చాలా వరకు అయితే మారిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారా, నెక్స్ట్ సైడ్ కూడా ఫ్లిప్ చేశాను. ఇలా మంచిగా కాలింది కదా, ఇలా కాలిపోతే సరిపోతుందండి. దీని అయితే తీసేసుకుంటాను. ఇంకా ఇంకా మీకు కావాలంటే ఇంకా రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టారనుకోండి, మంచిగా పొంగుతుంది ఈ చపాతీ అనేది. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. లోపల పొరలాగా వచ్చేసి దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇంకా ఇంకోటి వేసుకోవటానికి హై ఫ్లేమ్లో అయితే పెట్టేసి చూస్తున్నారా ఎంత పొగలు వస్తుందో, అంత హై ఫ్లేమ్లో ఉంటేనే మంచిగా పొంగుతుంది అనమాట ఈ పరాటా అనేది. చక్కగా ఆయిల్ అయితే మళ్ళీ గ్రీస్ చేసుకున్నాను. ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత ఇంకొక రోటీ అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొకసారి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలానే ఉంచేసి నెక్స్ట్ సైడ్కి తిప్పుకుంటున్నాను. నెక్స్ట్ సైడ్ కూడా తిప్పేసి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఫ్లిప్ చేస్తూనే ఉండాలి. ఇలా ఫ్లిప్ చేయడం వల్ల ఏంటంటే అలానే ఉండిపోకుండా చపాతీ అనేది చుట్టూ కూడా మంచిగా అయితే పొంగుతుంది, మంచిగా కాలుతుంది అనమాట. లేదు అంటే ఒక పక్క కాలుతుంది, ఒక పక్క అయితే సరిగ్గా కాలదనమాట. ఈ విధంగా అన్ని పక్కల కూడా బాగా కాలేలాగా మంచిగా అయితే కాల్చుకోవాలి. నేను ఇంకోటి అయితే కాల్చి చూపిస్తానండి. పొంగుతుంది కదా చపాతీ అనేది, నాకైతే అవసరం లేదు కాబట్టి నేనైతే మరీ ఎర్రగా అయితే కాల్చుకోవట్లేదు. ఈ విధంగా చూస్తున్నారా ఎలా పొంగుతుందో చపాతీ అనేది. ఈ విధంగా అయితే మంచిగా అయితే పొంగుతుంది అనమాట. ఒక నిమిషం పాటే కొంచెం కాల్చుకున్నామంటే నెక్స్ట్ ఇంకోటి కూడా చూపిస్తాను. ఇలా బాగా పొంగేసిందండి చపాతీ అనేది. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా ఈ చపాతీ. తీసేసుకుంటున్నాను. ఇలానే ఇంకోటి కూడా కాల్చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఫైనల్గా చూస్తున్నారు కదా, వేడి వేడిగా సర్వ్ చేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎటువంటి చట్నీ కూడా అవసరం లేదు. మేమైతే ఏం వేసుకోవట్లేదు. మీకు కావాలంటే కనుక పెరుగులోనే కొంచెం ఆవకాయ పచ్చడి కలుపుకొని తిన్నా బాగుంటుంది. పెరుగులోనే కొంచెం పంచదార వేసుకొని తినేసినా బాగుంటుందండి. ఇలా ఉత్తి తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకి ట్రై చేయండి. డైలీ కర్రీ చపాతీ చేయలేం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పరాటాని తలపించే టేస్ట్తో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఈ చపాతీ అనేది. తప్పకుండా ట్రై చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.